ఈ మధ్యన కొన్ని రోజుల క్రితం కేరళలో ఉండే ఒక మహిళ నన్ను ఒక ప్రశ్న వేసింది. ఆవిడకి ఇంగ్లీష్ సరిగ్గా రాదు కాబట్టి మలయాళంలో ప్రశ్న అడిగింది. కానీ మరొక ఇంగ్లీష్ వచ్చిన ఆయన ద్వారా నన్ను అడిగించింది అనమాట. ఆవిడ వేసిన ప్రశ్న చాలా ముఖ్యమైంది. దానికి ఆవిడకి నేను ఇంగ్లీష్లోనే సమాధానం చెప్పి రాసి పంపించాను. దాని బహుశా మలయాళ భాషలో ఆవిడకి వినిపించి ఉంటుంటారు. ఆవిడ అడిగిన ప్రశ్న ఏమిటంటే, జీవాత్మ ప్రతి మనిషిలో ఉంది కదా, అలాగే పరమాత్మ విశ్వమంతా వ్యాపించి ఉంది కదా. అయితే మనం మోక్షం అన్నప్పుడు ఆ మోక్షం అనే పదానికి అసలు అర్థం ఏమిటి? మోక్షం తర్వాత జీవాత్మ పరమాత్మలో ఐక్యం అయిపోతుందా, లేదా సూక్ష్మ రూపంలో అలాగే ఉండిపోతుందా? ఈ ప్రశ్నకి నేను చెప్పే ముందు ఒక కొన్ని కొన్ని విషయాలు మీరు అర్థం చేసుకోవాలి. అవేమిటంటే, మన సనాతన ధర్మంలో మీకు తెలిసినట్టు వేదాంతం అనేది మూడు భాగాలలో ఉంది. ఒకటి అద్వైత వేదాంతం, ఆది శంకరాచార్యులు ప్రతిపాదించిన అద్వైత వేదాంతం. రెండవది మాధవాచార్యుడు చెప్పినటువంటి ద్వైత వేదాంతం. మూడవది రామానుజాచార్యులు చెప్పినటువంటి విశిష్ట అద్వైతం. సో వేదాంతంలోనే మనకి మూడు భాగాలు ఉన్నాయి: అద్వైతం, విశిష్ట అద్వైతం, ద్వైతం. ఇప్పుడు భగవంతుడిని ప్రార్థించే వాళ్ళు కూడా మన సనాతన ధర్మంలో ప్రధానంగా ముగ్గురుగా విభజన చేయవచ్చు. కాశ్మీర్ శైవ సిద్ధాంతాన్ని పాటించే వాళ్ళు ఒక గ్రూప్, వైష్ణవ సిద్ధాంతాన్ని పాటించే వాళ్ళు ఒక గ్రూప్, మూడవది శాక్త సిద్ధాంతం అంటే అమ్మవారి. ఈ విధంగా భక్తుల్లో దాదాపుగా ఈ మూడు రకాలుగా ఉంటూ ఉంటారు. ఇప్పుడు అద్వైత వేదాంతం ఏమి చెప్తుంది?
అసలు పరమాత్మ ఒకటే, విశ్వం అంతా. జీవాత్మ ఏదో తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది. ఏదో ఒక నాటికి పరమాత్మలో ఐక్యం అవటం అనేది ఖాయం. ద్వైతం ఏముంటుంది? ద్వైత వేదాంతం ఏముంటుందంటే పరమాత్మ జీవాత్మ ఎప్పటికీ ఒకటి కాలేరు. జీవాత్మ ఎప్పుడూ పరమాత్మతో విడిగానే ఉంటుంది. అంటే ఒక ముక్కలో చెప్పాలంటే భగవంతుడు భక్తుడు ఎప్పుడూ ఒకటిగా కాలేరు. ఇప్పుడు విశిష్ట అద్వైతం ఏమో చెప్తుందో నాకైతే తెలియదు, కానీ నేను చెప్పిన సమాధానం ఈ రెండు సిద్ధాంతాలకి కొంచెం మధ్యస్థంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. బహుశా విశిష్ట అద్వైతం కూడా ఈ విషయాన్ని గురించి బహుశా ప్రస్తావించి ఉండవచ్చని నేను భావిస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు ఏం జరుగుతుందంటే అసలు మోక్షం అంటే ఏమిటనేది మనం ప్రశ్నించినప్పుడు మోక్షం అంటే ఏమిటనే దాని గురించి మనం సమాధానం చెప్పేదానికన్నా అసలు మనం యోగాభ్యాసం ఎందుకు చేస్తున్నాం, అది చేసిన తర్వాత ఏమవుతుంది, ముందు అది తెలుసుకుంటే దాన్ని మోక్షం అంటారా లేకపోతే ఇంకేదన్నా పదం వాడతారా అనేది అప్పుడు తర్వాత అప్పుడు అర్థం చేసుకోవచ్చు. యోగా అభ్యాసాన్ని చేస్తుందే మన జనన మరణ యొక్క చక్రం నుంచి బయటపడటానికి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? అది మన కర్మలన్నీ తగలబడిపోయినట్టు. మన కర్మలన్నీ తగలబడిపోతే జీవాత్మకి మళ్ళీ ఈ భూమి మీద జన్మెత్తేటువంటి అవసరమే రాదన్నమాట. మరి దాని మోక్షం అంటే అనండి కావాలంటే, కానీ జీవాత్మ వెంటనే ఏమన్నా పరమాత్మలో ఐక్యమైపోతుందా? మరి ఈ విధంగా జనన మరణ చక్రం నుంచి బయటపడి వెళ్ళిన వాళ్ళు ఎవరు తిరిగి రాలేదు సమాధానం చెప్పడానికి. కాకపోతే మన పురాణాల ప్రకారం, మన శాస్త్రాల ప్రకారం బహుశా ఈ విధంగా జరగవచ్చని మనం కొంచెం ఊహాగానం చేస్తున్నాం అంతే. ఉదాహరణకి మీకు తెలిసిన విషయమే, పరశురాముడు రామాయణ కాలంలో ఉన్నాడు, మహాభారతం కాలంలో కూడా ఉన్నాడు. అలాగే మిగతా కొంతమంది ఋషులు మీరు వినే ఉంటారు. జాంబవంతుడు రామాయణ కాలంలో ఉన్నాడు, మహాభారత కాలంలో కూడా ఉన్నాడు. హనుమంతుడు రామాయణంలో ఉన్నాడు, మహాభారతంలో ఉన్నాడు, కలియుగంలో కూడా ఉన్నాడు.
శ్రీరాముడు ఇచ్చిన వరం ప్రకారం ఆయన పేరు వినిపించినంత వరకు ఆయన భూమి మీదే ఉంటాడు, ఎక్కడికి పోవటం లేదు. మరి వీళ్ళందరూ మరి మోక్షం వస్తే మరి ఐక్యమైపోయి ఉండాలి కదా. వాళ్ళ స్వతంత్రంగా భావనతోటి వాళ్ళు సూక్ష్మ రూపంలో ఎలా ఉండగలుగుతున్నారు మరి? ఇది అర్థం చేసుకోవాల్సిన ప్రశ్న. రెండోది ఏమిటంటే, ఒక జీవాత్మ జనన మరణ చక్రం నుంచి బయటపడిపోయిన తర్వాత యోగాభ్యాసం యొక్క ఆఖరి యాత్ర అనేది మొదలవుతుంది. దాన్ని మనం కైవల్య యాత్ర అంటుంటారు, లేదా కొంతమంది శాంభవోపాయం అని కూడా చెప్తుంటారు. అంటే శక్తి పని అయిపోతుంది. శక్తి పని ఎంతవరకు? కర్మలన్నింటినీ కాల్చేసి తను వచ్చిందే ఆత్మ నుంచే కదా, ఉద్భవించిందే కదా శక్తి. శక్తి మళ్ళీ ఆత్మ వైపు వెళ్ళిపోతుంది. కర్మలన్నీ కాలిపోయిన తర్వాత ఒక సన్నటి పొర అప్పటికి జీవాత్మని ఆవహించే ఉంటుంది. అక్కడి నుంచి మనం ఏం చెప్తారంటే శాస్త్రాల్లో ఆత్మ శివుడే కదా, సో శివుడే అంటే స్వయంగా సాధన చేస్తాడు అని చెప్తారు. అంటే శంభుడే స్వయంగా సాధన చేస్తాడు అన్నమాట. అందుకే మనం దాన్ని శాంభవోపాయం అంటాం. అయితే మరి ఆ సూక్ష్మ రూపాల్లో ఉన్నటువంటి ఆత్మలన్నీ ఏమైపోవాలి ఇప్పుడు? ఏమో యోగాభ్యాసం చేస్తూనే ఉండి ఉంటారు బహుశా సూక్ష్మ రూపంలో. వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్ళారనుకోండి, మనం చూస్తుంటాము వాళ్ళకి గ్రహాధిపత్యం రావచ్చు. మనం వింటుంటాం కదా, కొంతమంది ధ్రువుడు అమరుడైపోయాడు, ఒక నక్షత్రంగా మిగిలిపోయాడని. అలాగే సప్తఋషుల గురించి మనం వింటుంటూ ఉంటాం, నక్షత్రాల రూపాలు భరిస్తారు వాళ్ళు. అదేవిధంగా గ్రహాధిపత్యం రావచ్చు. అందరూ భగవంతుళ్ళే కదా. శని భగవానుడైనా, చంద్ర భగవానుడైనా, బృహస్పతి అయినా, శుక్రాచార్యుడైనా, అందరూ వీళ్ళంతా భగవంతులే కదా. మరి గ్రహాధిపత్యం రావచ్చు, లేదా పంచభూతాల ఆధిపత్యం రావచ్చు. అంటే వాయు భగవానుడు, వరుణదేవుడు, అగ్నిదేవుడు, ఈ విధంగా పంచభూతాల యొక్క ప్రతీకలుగా రూపాంతరం చెందొచ్చు. వీళ్ళంతా దేవుళ్ళే కదా మరి. సో ఆత్మలు జనన మరణం చక్రం నుంచి బయటపడి పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళు పరమాత్మతో ఐక్యం చెందితే మరి ఇవన్నీ ఎలా సాధ్యం అవుతుంది?
ద్వైత భావన ఉన్నంత వరకు ఇవన్నీ ఉంటూనే ఉంటాయి మనకి. ద్వైత భావన పోయినాడే కదా పరమాత్మలో ఐక్యం అనేది. అయితే ఇక్కడ ఒకటి ఉంది, కృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టు ఎవరైతే కృష్ణుడిని పూజిస్తారో వాళ్ళు కృష్ణుడితో ఐక్యం అవుతున్నారు. ఎవరైతే మిగతా దేవీ దేవతలను పూజిస్తున్నారో వాళ్ళు ఆ యొక్క దేవీ దేవతలతోటి ఐక్యం చెందుతున్నారు. అంటే కొంతమంది ఎవరన్నా వినాయకుడిని పూజిస్తున్నారు అనుకోండి, వినాయకుడు ఐక్యం చెందుతారు. వినాయకుడు ఎలా ఐక్యం చెందారు అనుకోండి, వినాయకుడు లాగా మారిపోయారు అక్కడ. అలాగే కొంతమంది సూర్యుని ఆరాధిస్తున్నారు అనుకోండి, సూర్యుడితో ఐక్యం చెందారు అక్కడ. సో ఏ దేవుని మనం పూజిస్తున్నామో ఆ దేవుడిలో ఐక్యం చెందడం జరుగుతుంది అక్కడ. అయితే ఆ దేవుళ్ళకే మోక్షం లేదే ఇంకా. మరి ఇందాక మీరు ప్రశ్న అడిగినట్టు పరమాత్మలో ఐక్యం చెందితే ఈ దేవుళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మళ్ళీ సపరేట్గా? పరమాత్మతో ఐక్యం చెందటం అంటే స్వయంగా పరాశక్తితో ఐక్యం చెందినట్టు. మరి వీళ్ళందరూ ఎక్కడున్నారు అంటే ఏదో ఒకనాడు చేరతారు. ఐక్యం చెందటం అనేది ఏదో ఒకటి జరుగుతుంది అది పరమాత్మలో. కానీ ఆ పరాశక్తిలో లేదా పరమాత్మలో పరబ్రహ్మంలో ఐక్యం చెందే సమయానికి సృష్టి రచన ఎన్నోసార్లు జరిగిపోతుంది. యుగ యుగాలు గడిచిపోతాయి, ఎన్నో మహాయుగాలు గడిచిపోతాయి, ఎన్నో కల్పాలు గడిచిపోతాయి. ఇంత సమయం తర్వాత ఎప్పటికో ఏదో ఒకనాడు ఒక జీవాత్మ, సూక్ష్మ రూపంలో ఉన్నటువంటి జీవాత్మ, అంటే ఇప్పుడు జీవాత్మని యాక్చువల్గా మనం అనలేము, ఎందుకంటే మరణ చక్రం నుంచి బయటపడిపోయింది కదా, జనన మరణ చక్రం నుంచి బయటపడిపోయింది కాబట్టి ఇక జీవుడి శరీరంతో సంబంధం లేదు, ఇక రక్తమాంసాల శరీరాన్ని ధరించడం లేదు కాబట్టి మనం జీవాత్మ అని చెప్పలేము సాంకేతికంగా చెప్పాలి. కాకపోతే ఒక ఆత్మగా సూక్ష్మ రూపంలో మిగిలిపోతుంది. ఎన్నో మహాయుగాలు అన్నీ గడిచిపోయిన తర్వాత ఏదో ఒక నాటికి బహుశా ఆ పరాశక్తితో ఐక్యం అనేది చెందటం అనేది జరుగుతుంది. అంటే ఈ లెక్కను చూస్తే ఇప్పుడు మనకు దేవుళ్ళకే మోక్షం లేదు, అందరూ ఉన్నారు కదా, మరి దేవుళ్ళకి త్రిమూర్తులకే మోక్షం లేదు.
ఉదాహరణకి దేవి భాగవతంలో త్రిమూర్తులు దేవి దర్శనానికి వెళ్తారు. ఆ దేవి ఏం చేస్తుందంటే ముగ్గురిని ఒక వేగంగా ప్రయాణించే విమానంలో కూర్చోబెట్టి విశ్వం అంతా దర్శింపజేయడానికి తీసుకువెళ్తుంది. విశ్వంలో ఏ మూల ప్రాంతానికి వెళ్ళినా ఈ త్రిమూర్తులు లాంటి పోలికలతో ఉన్న వాళ్ళే ఉంటారు. బ్రహ్మ, విష్ణు, శివుడు. విశ్వంలో ఏ మూలకు వెళ్ళినా కూడా. అంటే దీన్ని బట్టి అర్థం ఏమవుతుంది? మన త్రిమూర్తులకే ఇంకా పరాశక్తితో ఐక్యం చెందటం లేదు. అంటే ద్వైత భావన మిగిలిపోయింది కదా అందరికీ. త్రిమూర్తులైనా దేవీ దేవతలైనా మనం పూజించే దేవీ దేవతలు ఎవరైనా అందరికీ ఆ ద్వైత భావన ఇంకా మిగిలే ఉంది కదా. అద్వైతంలోకి ఎక్కడ వెళ్ళారు? సో అయితే మరి ఎవరు వచ్చి మనకు చెప్పలేదు ఈ విధంగా జరుగుతుందని. శాస్త్రాలు చెప్పిన దాన్ని బట్టి మనం ఊహాగానం చేస్తున్నాం అంతవరకు. ఇప్పుడు మన భూమి మీదకి రండి. మన భూమి మీదే ఒక తాటి మీద లేము. కొంతమంది అద్వైత వేదాంతాన్ని సమర్థిస్తారు, కొంతమంది ద్వైత వాదాన్ని సమర్థిస్తున్నారు, కొంతమంది విశిష్ట అద్వైతం అంటున్నారు. సో మనం ఆలోచించవలసింది ఏమిటంటే, బహుశా విశిష్ట అద్వైతం ఈ విషయాన్ని గురించే బహుశా నొక్కి చెప్తూ ఉండవచ్చు. మనం సిద్ధాంతపరంగా చూస్తే ఏదో ఒక నాటికి అందరూ అద్వైతానికి చేరటం అనేది జరుగుతుంది. జీవాత్మ పరమాత్మలో ఐక్యం అనేది జరిగి తీరుతుంది ఏదో ఒక నాటికి సిద్ధాంతపరంగా. మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే సహజంగా జరిగే ధోరణిని బట్టి అది జరగటానికి చాలా సమయం పడుతుంది. అంటే ఎన్నో కల్పాలు గడిచిపోవాలి, మహాయుగాలు గడిచిపోవాలి. కాబట్టి దాని గురించి మనం వాదన చేయటం అనేది అర్ధరహితం అవుతుంది, అర్థం లేదు దాంట్లో. మనం జనన మరణం చక్రం నుంచి మనం బయటపెడితే జంతువుల గర్భాల్లో కానీ మానవ గర్భాల్లో కానీ ఇక పుట్టకుండా మనం ఈ జనన మరణ చక్రం నుంచి ముందు బయటపెడితే సరిపోతుంది. మన దృష్టి కేవలం దాని మీదే పెట్టాలి. ఇప్పుడు దానికి యోగాభ్యాసం చేయాలి. యోగాభ్యాసం చేసి కర్మల నుండి ముక్తి పొందాలి. అంత ఆ తర్వాత ఇంకా ఆనందమే ఆనందం. ఇంకా సూక్ష్మ రూపంలో ఎన్ని యుగాలు గడిచిపోయినా మనకేమి. ఇది నేను ఆవిడకి చెప్పిన సమాధానం. అందుకే ఈ సమాధానం మీ అందరికీ కూడా వివరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేశాను. ఈరోజుకి అంతే.